నారాయణ విశ్వమేవేదం విశ్వోపజీవతే.
జై శ్రీరామ్.
గురవే సర్వలోకానాం భుజదే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ గురుభ్యో నమః.
శతమానం భవతి శతాయు పురుషసేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం బహుమూల్యం సమస్తం ప్రాప్తిరస్తు. ఆ శ్రీరాముడు ఎన్ని కష్టాలు పడ్డాడో మనం
ప్రణౌమి వనదోంకార మణిఘంటా విభూషితాం కవిలోక కుటుంబస్య కామధేనుం సరస్వతీం సరస్వతీం. ఐంద్రీం జాగ్రదుదగ్రమూల భగవీం ఐరం మదావాహనాం ఐరం మదావాహనాం అంతస్తాంత్రిక వామ దక్షిణ పథ హ్రీంకార మధ్యాత్మికాం జ్యోతిర్మండల చాక్రిక వ్యతికరాం ఓంకార ఘంటార్భటిం వందే వస్యముఖీం మహాకవిసఖీం మంత్రాధిదేవీశ్వరీం మంత్రాధిదేవీశ్వరీం. శ్రీమాతృగురుభ్యాం సభాయై చ నమః. సభావేదికలో సుఖాసీనులు అయినటువంటి శ్రీమాతృ స్వరూపిణులైనటువంటి మీ అందరి రాక్షసుల యొక్క సమూహము రాముని చేత సంహరింపబడుతూ ఉంటుంది. అసలు భగవంతుని యొక్క కార్యమేంది అనంటే అధర్మాన్ని అనగదొక్కేసి ధర్మాన్ని ప్రతిష్ఠించడమే కదా. అలా రామేనాభిహత నిశాచరచము రామాయ తస్మై నమః. రాముని చేత రాక్షస సంహారం గావింపబడుతూ ఉంది. అట్లాగే రామాయ, అలాంటి రాముడు లేడు అని ఢంకా బజాయిస్తాను నేను. ఇక్కడ ఏనుగు మీద ఎక్కి బజాయిస్తా, ఇక్కడ దాకా వినిపించే విధంగా అయోధ్య వరకు కాదు, మొత్తం 14 లోకాలు వినిపించేది. అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ నిసప్తలోకానాం అధోభాగే భూలోక భూర్లోక స్వర్లోక మహోలోక జనోలోక తపోలోక సత్యలోకాలు ఇవన్నీ కూడా 14 లోకాలు వినిపించే విధంగా ఒక గొప్ప ఏనుగునెక్కి నేను ఢంకా బజాయిస్తాను అంటున్నాడు ఆ రామదాసు. భండన భీముడార్తజన బాంధవుడుజ్వల బాణ తూణ కళాప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమికలేడను చుంగడగట్టి భేరిగాడండడండడండని నదంబులు అజాండము నిండ దండడండడండని నదంబుల దండము నిండ మత్త వేదండము నెక్కి చాటెదను దాశరథుం కరుణాపయోనిధి అంటున్నాడు. యుద్ధంలో రాముణ్ణి మించినటువంటి ధానుష్కుడు లేడని, అలాంటి రాముడితో సాటి వచ్చేటటువంటి మరో దేవుడు లేడని నేను మత్తేభాన్ని ఎక్కి డామ్ డామ్ డడాం డడాం అంటూ ఈ లోకమంతా వినిపించే విధంగా నేను ప్రకటిస్తాను అంటూ తన భక్తిని తెలియజేయడం జరిగింది. గుణాలను, రామ గుణాల్ని అద్భుతంగా తెలియజేస్తూ ఉంది. రామో రాజమణి సదా విజయతే రామం రమేశం భజే. రామేణాభిహత నిశాచరచమూ రామాయ తస్మై నమః. రామాన్నాస్తి పరాయణం పరతరం రామస్య దాసోస్మ్యహం రామస్య దాసోస్మ్యహం. రామే చిత్తలయః సదా భవతు మే భో రామ మాముద్ధర, భో రామ మాముద్ధర. ఇంత అద్భుతంగా బుధ కౌశికముని తెలియజేయడం జరిగింది.